Hi hi Godavari మధ్యలో camping చేయడానికి లగేజ్ సర్దుకుని రెడీ అయిపోయి బయలుదేరి వెళ్తున్నామండి. మా వదిన గారు అబ్బాయి వచ్చాడు, శేఖరు అతని పేరు. ఆడు నేను ఇద్దరం కలిసి బయలుదేరి వెళ్తున్నాము. రండి మాతో కలిసి ప్రయాణం చేసి camping ఎలా ఉన్నదో చూసి మాతో కలిసి మీరు కూడా ఎంజాయ్ చేద్దరు కానీ. Let's go. మా ఈ ప్రయాణం పాలకొల్లులో మా ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యి పాలకొల్లు, మేడపాడు, కట్టుకాలువ, దొడ్డిపట్ల గోదావరి రేవు అక్కడ వరకు కొనసాగుతుందండి. అక్కడి నుంచి పడవ మీద మధ్యలోకి వెళ్ళాలి. అటువైపు గోదావరి, ఇటువైపు గోదావరి, మధ్యలో ఉన్న లంక అంటారు కొంతమంది, ఇసుక తిప్ప అంటారు కొంతమంది. అక్కడికి వెళ్ళాలన్నమాట. అక్కడ ఒక ప్లేస్ చూసాము, అక్కడ camping చేద్దామని బయలుదేరామన్నమాట. చాలా రోజుల నుంచి ప్లానింగు, ముగ్గురు వెళ్ళాలి. ఇంకొక అబ్బాయికి ఖాళీ లేకపోవడం వల్ల కొంచెం లేట్ అయిపోతుందని ఈరోజు ఇంక మేము ఏదేమి ఏమైనా సరే ఈరోజు వీడియో చేయాలని ఇద్దరం బయలుదేరి వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఇదండి ఫ్రెండ్స్, ఇప్పుడు గోదావరి పక్కన ఇలా ఇలాంటి ప్లేస్ ఒకటి సెలెక్ట్ చేసుకున్నాము camping వేయడానికి. ఇక్కడ వేస్తాం అనమాట. ఇప్పుడు ఈ వాటర్ పక్కన ఇది గోదావరిలో నుంచి వచ్చిన ఒక పాయ, మీకు చూడండి చూపెడతాను. మెయిన్ గోదావరి అంతా అటువైపు ఉంది, పెద్ద గోదావరి. అటువైపు అలాగ ఒక ఒక పాయ, అటువైపు ఒక పాయ, ఇది మధ్యలో ఒక ఇసుక తిప్ప అనమాట. అక్కడ మేము మధ్యలో camping చేయడానికి ఇక్కడికి వచ్చాము. గాలి విపరీతంగా ఉంది. స్టార్ట్ చేద్దాం, ఇంకా టెంట్ వేద్దాం. ఇదే ఇలా సెట్ చేసాం, ఆడికి ఏం అర్థం అవ్వట్లేదు.
ఇలా ఉంది పరిస్థితి ఇక్కడ. తిప్పలు పడి గాల్లో టెంట్ వేసాం, వంట చేసుకోవడానికి గ్యాస్ అన్నీ తీసుకొచ్చాం. కానీ గాలి ఎలా వేస్తుందంటే చాలా విపరీతమైన గాలి వేస్తుంది. ఈ గాలి వల్ల టెంటే ఉండట్లేదు. ఈ టెంట్ ఉంటుందని గ్యారంటీ లేదు. ఇలాంటి ఏరియాల్లో నైట్ camping చేయాలంటే కొంచెం బలమైన టెంట్ ఉండాలి, చాలా స్ట్రాంగ్గా ప్రిపేర్ అయ్యి రావాలి. అసలు గాలి ఎలా వేస్తుందంటే ఒకసారి చూపిస్తాను చూడండి మీరే. ఆ చెట్లు చూసారా ఎలా ఊగుతున్నాయో గాలికి, చాలా దారుణంగా వేస్తుంది గాలి. అన్నట్టు మనోడి గురించి మీకు ఎవరికి ఇంకా చెప్పలేదు కదా, మనోడిని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను చూడండి. మా వాడు మా వదిన గారు అబ్బాయి అనమాట, మా పెద్ద వదిన గారు అబ్బాయి. నాతో పాటు సరదాగా వచ్చాడు, camping వీడియో చేయడానికి రమ్మని నేను కేకేస్తే వచ్చాడనమాట. వాడి పేరు శేఖరు.
Hi friends.
Hi అనరా గట్టిగా, నిన్ను Camera ఏం తినేది నిన్ను.
Hi friends.
సరదాగా ఈరోజు కొంతసేపు ఇక్కడ camping చేసి చికెన్ తీసుకొచ్చాము. చికెన్ వండుకుని తిని కొంతసేపు గేలం కాద్దాము టైంపాస్కి, అలా చేసి వెళ్దామని గేలం కూడా తీసుకొచ్చాము. మా వాడు చూడండి వండుకోవడానికి తీసుకొచ్చిన చికెన్ ముక్క చేపకు పెట్టాడు. ఏం పట్టుకుంటాడో చూద్దాం ఈరోజు. పది కేజీలు చేప పట్టుకోవాలరా. విసురుతున్నాడు చూడండి, అదిగో పడింది అక్కడ చూడండి. ఇసిరాడు గేలం, వెళ్ళింది లోపలికే. దీన్ని ఇలా గుచ్చేద్దాం ఇక్కడ. అక్కడ పెడతావా? ఇలా పెట్టే దీనికి ఇక్కడ పెట్టేస్తే ఉంటుంది, కనపడుతూ ఉంటుంది మనకు అక్కడి నుంచి. అందరూ కోరుకోండి మంచి చేప పడాలి ఈరోజు. మంచి చేప పడితే తొందరగా ఇక్కడే ఫ్రై చేసుకుని తినేద్దాం. నైట్ camping చాలా బాగుంటుందండి ఇక్కడ. ఎవరెవరైతే సంక్రాంతికి గోదావరి జిల్లాలకి సెలవులకు వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇలాంటి గోదావరి మధ్యలో ఇసుక తిప్పలు ఉంటాయి, ఇలాగే లంకలు అని కూడా అంటారు. ఇలాంటి ప్లేసులకి నైట్ టైము క్యాంపింగ్లు ప్లాన్ చేసుకుంటే సూపర్ ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ కొంచెం బలమైన టెంట్లు అన్నీ తెచ్చుకోవాలి, గాలి ఎక్కువ ఉంటుంది ఇక్కడ, చాలా గాలి ఉన్నది. వంటకి ప్రిపేర్ అవుతున్నామండి, వంట చేద్దామని రెడీ అవుతున్నాము. కానీ గాలి చూస్తే ఇది చేయగలమా లేదా అని డౌట్గా ఉంది. మా వాడు అంటున్నాడు చేసేద్దాం ఏం పర్వాలేదు, టెంట్కి ఒక వైపు పెట్టుకుని చేద్దాం అని అంటున్నాడు. కష్టపడి నీళ్ళు పట్టుకొచ్చాం, అన్నీ పట్టుకొచ్చాము, సరుకులన్నీని.
చేద్దామని అంటున్నాడు. స్టార్ట్ చేస్తున్నాం, మరి చూద్దాం చేయగలమా లేదా అని. ఫస్ట్ camping వీడియో మరి సక్సెస్ఫుల్గా వంట చేసుకుని తిని హ్యాపీగా ఇక్కడి నుంచి వెళ్ళాలని కోరుకుంటున్నాము. చూద్దాం. కుక్కర్ తీసుకొచ్చాను, చిన్నదే. కుక్కర్తో పాటు అన్నీ మసాలాలు అన్నీ డబ్బాలో పెట్టి తీసుకొచ్చాను. ఇది ఏమో కర్రీ వండుకోవడానికి అనమాట. షుగరు, కూరగాయలు, మసాలాలు అన్నీ మొత్తం అన్నీ ప్రిపేర్గా వచ్చాం. కానీ కొంచెం గాలి వల్ల భయంగా ఉంది, డిసప్పాయింట్మెంట్గా ఉంది, కానీ సాధిస్తాం. ఈ నీళ్ళు ఉప్పుగా ఉంటాయా చప్పగా ఉంటాయారా? ఇప్పుడు పాట ఇందాక పోటు కదా వచ్చి మనం వచ్చినప్పుడు, ఇప్పుడు పాటలోకి తిరిగిపోయిందా? సరిపోతా. వాళ్ళు చూడండి, ట్రాక్టర్ మీద పాటలు పెట్టుకుని డ్యాన్సులు వేసుకుంటూ ఎలా వెళ్తున్నారో యూత్ బ్యాచ్. శేఖర్ ఏమో రైస్ కడిగేసి స్టవ్ మీద పెట్టేశాడు, రైస్ వండుతున్నాడు బయట. నేనేమో వెజిటేబుల్స్ కట్ చేస్తున్నాను. చాకులు అమెజాన్లో ఆర్డర్ పెడితే ఈ మూడు రెండు వందల యాభై రూపాయలకి వచ్చినాయి. బాగున్నాయో లేదో చూసి అప్పుడు చెప్తాను. బాగున్నాయి అంటే బాగున్నాయి, ఎవరైనా కొనుక్కోవాలనుకుంటారు కదా, బాగుంటే కొనుక్కుందరు కానీ లేకపోతే వద్దు. ఏదైనా సరే అది మన మనకు ఉపయోగపడిన వస్తువు నేను ఎప్పుడూ ఎవరికి కొనుక్కోమని చెప్పను, అది కరెక్ట్ కాదు. ఒక రెండు మూడు సార్లు వాడిన తర్వాత అప్పుడు అది మంచి ప్రోడక్ట్ అయితేనే కానీ నేను అది సజెస్ట్ చేయను అనమాట. ఎందుకంటే మనం ఇబ్బంది పడినప్పుడు ఇంకొకరిని ఇబ్బంది పెట్టకూడదు కదా, అందుకోసం అన్నమాట. బాగానే కట్ అవుతున్నాయి, బాగున్నాయి, చాలా షార్ప్గా ఉన్నాయి. కిషోర్ వస్తానన్నాడు. కిషోర్ అని ఇంకొక అబ్బాయి ఉన్నాడు, వీడి ఫ్రెండ్ అనమాట. వస్తానన్నాడు, కానీ ఈరోజు పాపం ఏదో పని ఉండడం వల్ల రాలేకపోయాడు. అసలు యాక్చువల్గా ముగ్గురం ప్లాన్ చేసాం. ఒక ఇద్దరు పని చేసేటప్పుడు ఇంకొకరు వీడియో షూటింగ్ చేయడానికి బాగుంటుంది కెమెరా పట్టుకుని అని అనుకున్నాము. కానీ తనకి ఇంటి దగ్గర ఏదో పని ఉండడం వల్ల రాలేకపోయాడు అనమాట. మేమిద్దరమే ఆల్రెడీ ఫిక్స్ అయిపోయిన ప్రోగ్రాం కదా, మళ్ళీ క్యాన్సిల్ చేయకూడదనే ఉద్దేశంతో ఇద్దరం వచ్చేసాం.
బాగుంది, గాలి వేస్తుంది చల్లగా, క్లైమేట్ బాగుంది. చుట్టూ గోదావరి. వాటర్లో వేసాను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా అండ్ కరివేపాకు. కరివేపాకు లేకపోతే పని అవ్వదు, మిషన్ సక్సెస్ఫుల్ అవ్వదు. కరివేపాకు ఉండాలన్నమాట. తర్వాత మేము ఇక్కడ ఈ వేస్ట్ అంతా ఉంటుంది కదా, కూరగాయలు కట్ చేసింది వేస్ట్, మళ్ళీ ఇవన్నీ అదంతా ఒక కవర్లో తీసి మళ్ళీ పట్టుకెళ్ళి వెళ్ళేటప్పుడు అక్కడ గోదావరి ఒడ్డుకి వెళ్ళిన తర్వాత అక్కడ చెత్త దాంట్లో వేసేసి వెళ్తాము. ఇక్కడ ఏమీ కూడా మేము పాడేయం, ఎందుకంటే వాతావరణాన్ని కలుషితం చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. నాకు ప్రకృతి అంటే చాలా ఇష్టం. ప్రకృతిని నేను చాలా గౌరవిస్తాను, చాలా శుభ్రంగా చూసుకోవడానికి ఇష్టపడతాను. ఎందుకంటే ప్రకృతి అంటేనే మనకు భగవంతుడు ఇచ్చిన వరం కదా. మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాడు వెళ్ళి, గేలం ఎలా ఉన్నది ఏంటి అని. చాలాసేపు అయింది కదా గేలం పెట్టి, ఒకసారి చూశాడు. ఏమైందిరా, ఏమన్నా పట్టుకున్నాయా లేదా? వచ్చేసింది, తీసేశాడు, మళ్ళీ విసురుతాడు అనమాట. అది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుందా విసిరితే మధ్యలోకి? చూడండి చాలా దూరంగా పడింది మొత్తం వైర్. అది వేసి పెట్టు, ఏదో ఒకటి పడుతుంది కదా, పడకపోతుందా తినకపోతామా, పండుగప్ప లాంటిది. ఈ రైస్ ఇక్కడ పెట్టాడు, మూత పెట్టాలి, ఉడుకుతుంది, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. కొత్త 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 మంటుంది. మన మిషన్ సక్సెస్ అవ్వడానికి ముందుకి అడుగులు వేస్తున్నాయి. రైస్ ఉడుకుతుంది, కష్టపడుతున్నాడు కుర్రాడు. యాక్చువల్గా ఏంటంటే అటువైపు ఈస్ట్ గోదావరి, ఇటువైపు వెస్ట్ గోదావరి. ఈ వెస్ట్ గోదావరికి ఈస్ట్ గోదావరికి మధ్యలో ఉన్న ఐలాండ్ అన్నమాట ఇది. ఈ ఐలాండ్లో మనం ఉన్నాం. అంటే ఈ నీళ్లు గోదావరిలో తక్కువగా ఉండడం వల్ల పంటి ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి వెళ్ళేటప్పుడు కింద తగులుతుందని చెప్పి అక్కడి నుంచి తీసుకొచ్చి ఈ ఐలాండ్లో దింపుతున్నారు. మళ్ళీ ఇక్కడి నుంచి ఇలా ఇలా వెళ్ళిపోయి కొంచెం ఐలాండ్ అవతల వైపు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక పడవ ఎక్కి అలా అవతలకి వెళ్ళిపోతున్నారు అనమాట పబ్లిక్. ఈ వాటర్ తక్కువగా ఉండడం ఉండడం వల్ల ఎక్కువ ట్రావెల్ చేయవలసి వస్తుంది అనమాట. లోతైన ప్రదేశం అలా చుట్టూ తిరిగి రావాలి. అందుకోసమని ఇలా షార్ట్ కట్ అనమాట ఇది. అక్కడి నుంచి ఈ ఐలాండ్కి వచ్చి ఈ ఐలాండ్ నుంచి ఈస్ట్ గోదావరి వెళ్ళిపోతున్నారు పబ్లిక్. అలా సెట్ చేశారు, బాగుంది. ఎవర్రా కిషోరా వస్తున్నాడా? రావట్లేదా? అయ్యో, ఇందాక చెప్పాను కదా మీకు, కిషోర్ అనే అబ్బాయి ఫోన్ చేశాడు.
కానీ ఇదాక తీయకూడదేమో చెప్తున్నాను.
విజిల్ వస్తుందండి, welcome whistle అనమాట ఇది. అన్నం వండేసామండి మొత్తం మీద, గాలిలో తిప్పలు పడి ఇప్పుడు కూరకు ప్రిపేర్ చేస్తున్నాడు మా వాడు. ఇప్పుడు వంట చేయడు మరి, నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం ప్రయోగం చేస్తున్నాడా ఏంటో మరి. అరే చేసావు ఎప్పుడైనా ఇంటి దగ్గర? ఇదే ఫస్ట్ టైమా వంట చేయడం? చెయ్యి చెయ్యి, ఎలా ఉన్నా పర్లేదులే, మన ఇద్దరమే కదా, చెయ్యి, అలవాటు అవుతుంది. నేను ట్రైనింగ్ ఇస్తాను నీకు. ఉల్లిపాయలు వేసేయి, ఆయిల్ వేడెక్కితే
కొంచెం నూనె
సరిపోద్ది, ఆయిల్ ఎక్కువద్దు.
దూరంగా
అదండి ఈ గాలిలో ఇలా ఉన్నాయి మా తిప్పలు. ఏదో రకంగా మంచి వీడియో చేయాలని కోరిక అనమాట మాకు. ఇంకా వీడియోలు అంటే ఇష్టపడే వాళ్ళు ఒక అబ్బాయి ఉన్నాడు సురేష్ అని, ఫోటో స్టూడియోలో పనిచేస్తూ ఉంటాడు అనమాట. తనకి వీడియోస్ అంటే చాలా ఇష్టం, వస్తానని చెప్పాడంట. తను వస్తే తనను కూడా జాయిన్ చేసుకుందాం నెక్స్ట్ వీడియోలో. మీ పెద్దమ్మ చూస్తుంది ఈ వీడియో. అలా మా వదిన గారు బహ్రెయిన్లో ఉన్నారనమాట. వీడు ఇలా కష్టపడి పని చేయడం ఎప్పుడు చూడలేదు ఆవిడ. ఈరోజు ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత చూస్తారు అందరూని, వీళ్ళ దగ్గర కూడా ఏదో కొంచెం టాలెంట్ ఉందనుకుంటారు. బాగుందా ఇప్పుడు కెమెరా యాంగిల్? టెంట్ ఒకవైపు, గోదావరి ఒకవైపు పెట్టి. ఆయన మీతో పాటు అండి. ఆయన
ఆయన ఇంకొక ముగ్గురు ఇది బాగా లోపలికి లోతు ఎక్కువండి.
ఎన్ని గంటల వరకు పడవ ఎన్ని గంటల వరకు ఉంటుంది?
అల్లు ఏది ఏడు ఏడు
సాయంత్రం ఏడు గంటలకు తీసేస్తాడా? రాత్రి ఉండొచ్చా ఇక్కడికి వచ్చండి?
భయం లేకపోతే ఉండొచ్చు, భయం ఏస్తే ఉండకూడదు.
భయమే ఉంది ఇక్కడ, సరదాగా బాగున్నది చుట్టూ.
ఎండకు కూడా ఉండదు, సరదాగా ఉండొచ్చు.
అంటే గోదావరి పోటు ఎత్తుతుందేమో భయపడాలి అంతే,
అంతే పోటు ఇక్కడికే రాదు.
ఇంకా అంతకన్నా రాదా
అదే గోదావరి టైం అవుతుంది, ఇది మునిగిపోద్ది మరి.
వర్షాకాలం.
మరి ఈ పంటలన్నీ పోతాయి కదండి, నీకు మునిగిపోతే
గోదావరి సైడ్లో పంటలు ఉండవు,
ఆపేస్తారా? అంటే ఇంక వర్షాకాలం వస్తుందనగా ఆపేస్తారు మొత్తం.
ఆపేస్తారు. ఈ పంట అయిపోయాక ఇంక పంట ఉండదు. పంట ఉన్నా గోదావరి మునిగిపోద్ది.
మునిగిపోద్ది కదా మొత్తం ఇదంతానే. ఇదివరకు తమలపాకు తోటలు ఎక్కువ ఉండి ఉన్నాయా
ఇప్పుడు ఉన్నాయి.
అటు ఉండండి అవి
ఆ చివరికి అలాగా?
అటు వెళ్ళాలి. అవి కూడా అవి అంటున్నాయి కదా పచ్చగా అటు.
అవును.
ఈ పిల్ల ఉందా? ఈ పిల్ల ఎంతమంది?
ఇద్దరు అమ్మాయిలు.
ఇద్దరు అమ్మాయిలు చాలు.
మీ పేరేంటండి?
నాకు రేట్ ఎక్కువ. అప్పుడు కొంటాను అనుకోండి,
గంగాధర్.
గంగాధర్ గారు.
తెచ్చుకుంటే అప్పుడు తెచ్చు
బాగుంటుంది పేరు, గంగాధర్ పేరు.
నేను మా అమ్మ నొప్పులతో మూడు రోజులు బాధపడుతుంటే అప్పుడు పడవ కట్టింగ్కి వెళ్ళి రోజులు తీసుకెళ్తుంటే సోంపిలు తిన్నాగా డెలివరీ అయ్యానంట. అందుకు నా పేరు దిగ్విజయ సోమేశ్వర గంగాధర్.
దిగ్విజయ సోమేశ్వర గంగాధర్ గారు, చాలా పెద్ద పేరు పెట్టారు.
గంగాధర్ పిడిఎస్ జిఏఎన్ ఈఏ డిహెచ్ఏఆర్.
అబ్బో. నా పేరు ప్రవీణ్ కుమార్, బాబీ అని కేకేస్తారు అందరు.
అంతేలే, ఏమో నిక్నేమో ఒకటి ఉంటుంది కదా,
ఇంకా బాబీ బాబీ ఇంక బాబీ అలవాటు అయిపోయి బాబీ ఇంకంతే. అసలు పేరు ఎవరో తెలియదు, చెప్పాలంతే.
చెప్తేనే కానీ.
మొత్తం మీద ఎలా అయితే చికెన్ కర్రీ సూపర్గా వండేసాడండి మా వాడు. రైస్ కూడా రెండు ప్రిపేర్ చేసేసాం కష్టపడి. మొత్తం మీద భయంకరమైన గాలి, గాలికి ఇసుక పైకి లేచిపోతుంది. సాధించేసాం. ఇంకా తినేసి కొంతసేపు రెస్ట్ తీసుకుని బయలుదేరదాం. చేసి పనులు అలా ఉంటాయి. శుభ్రంగా రెండు ప్లేట్లు గ్లాసు తెచ్చుకుంటే చాలు, ఎక్కువ పెడితే కారిపోతుంది మళ్ళీ కిందకి మూతలో నుంచి. చాలు.
చించేదండి జూమ్ తీసారు కదండి. అది అదే గ్రీన్ బాగా
ప్లేట్లు తేలేదు, గ్లాసులు తేలేదు, ఏమీ తేలేదు. వచ్చేసాం camping చేయడానికి. ఫస్ట్ టైం కదా, తెలీదు. ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఏమేం కావాలో ఏంటి అన్నీ క్లియర్గా అర్థమైనాయి. నెక్స్ట్ టైం మాత్రం ఇంకా కుమ్మేయచ్చు. మరి ఇంకా స్టార్ట్ చేసేద్దాం.
గ్రీన్
మూతల్లో వేసుకుని తినేస్తున్నాం. నాకు చాలు, నువ్వు వేసుకో.
లైట్ గుర్తు ఎక్కువ ఉంటుంది. తక్కువ
సూపర్ అండి, తిరగదీస్తాడు కూర బాగుంది. ఇంకా తినేసి కలుద్దాం. అర కేజీ కూర అంటే ఇంకో ఇంకో మనిషి ఉంటే సరిపోద్దా?
అయిపోయింది.
కరెక్ట్గా ఇంకొక ఇద్దరు సరిపోద్దా?
ఇంకొకరికి
ముగ్గురు సరిపోద్దా అర కేజీ? ఇంకా అదే లెక్కేసుకోవాలి. అంటే
కూసి వండితే నలుగురు.
నలుగురు ఐదుగురు ఉంటే కేజీ తెచ్చుకోవాలి.
బాగానే ఉండాలి. ఇంకా మీ ఆవిడ నీ చేత వండుతుంది.
అందుకే ఇంట్లో ఉన్నాను నేను.
ఇక్కడ నుంచి తెలిసిపోద్ది కదా ఇప్పుడు వీడియో చూసాక.
గుడ్లు తెచ్చాను, వేసుకోండి.
చాలు ఇంకా వద్దు, వేసుకో. ఇక్కడ కనిపించే ఇద్దరు కూడా పశువులు మేపడానికి రోజు ఇక్కడికి వస్తారంటండి. ఒక వంద ఉన్నాయంట పశువులు. వాటిని పొద్దున్న వచ్చి మేపేసి మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోతారంట. మాతో చాలాసేపు ముచ్చట్లు పెట్టారు, చాలా బాగుంది. వాటర్ డబ్బా బయట పెట్టేస్తానండి ఒకసారి. దూరంగా ఉంటారు కదా మన వాళ్ళు, ఎక్కడెక్కడో బతుకుతూ ఉంటారు, ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు, వాళ్ళు ఎక్కువ ఆనందపడతారు. మన ఇంటి దగ్గర వాతావరణం అంతా చూసి, అరే మన గోదావరి రా, మన ఇంటికాడ రా అని చూసి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు అనమాట.
Take off.
ఇప్పుడు వరకు మనతో సరదాగా మాట్లాడిన వ్యక్తి చూడండి, గోదావరిలో దిగి యువతల నుంచి అవతలకి వెళ్ళిపోతున్నాడు. ఆయన ఎంత ధైర్యంగా వెళ్ళిపోతున్నాడు చూడండి. ఆయన గోదావరిలో నుంచి చేతులు పైకెత్తి,
ఏం గుండె రావాడిది, ఆ గుండె బతకాలి, పది గుండెలు బతికేస్తుంది.
అయ్యో బాబోయ్, ఏం ధైర్యం అండి ఆయనకి. ధైర్యం ఏముంది, ఇంకా అలవాటు అయిపోయింది. ఎంత చక్కగా వెళ్ళిపోతున్నాడు చూడండి ఆయన. అంత లోతులో వాటర్ ఎక్కడ లోతు ఉంటుందో భయం లేకుండా. మాకు కాళ్ళు కడుక్కోవడానికే చాలా భయం వేసింది. అటువంటిది యువతల నుంచి అవతలకి వెళ్ళిపోతున్నాడు ఆయన నడుచుకుంటా. అంటే అక్కడ లోతు లేదు అసలు, మనిషి ఆ గుండెల వరకు వచ్చినాయి నీళ్ళు. <laughs> ఇదండి మరి వీడియో బాగా వచ్చిందని మేమైతే అనుకుంటున్నాము. ఫస్ట్ టైం camping వీడియో చేసాము, బాగుందని మేము అందరం అనుకుంటున్నాం. మరి అందరం అంటే మేమిద్దరమే ఇక్కడ ఉన్నది. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాం. నచ్చితే ఒక లైక్ కొట్టి ఒక సబ్స్క్రైబ్ పడేయండి. మాకు ఆనందంగా ఇంకొక వీడియో చేయడానికి ట్రై చేస్తాం. ఇంకొక వీడియో ఏంటిలేండి, చాలా ప్లాన్ చేస్తాం. ఈసారి నైట్ చేస్తాము camping వీడియో. డే టైం ఏంటంటే కొంచెం ఎండ గాలి వీటన్నిటి వల్ల కొద్దిగా చాలా ఇబ్బంది పడ్డాం. అది కూడా ఫస్ట్ టైము. మేము మంచినీళ్ళు తాగడానికి గ్లాస్ తెచ్చుకోలేదు, అన్నం తినడానికి ప్లేట్లు తెచ్చుకోలేదు. అవి ఏ అయితే కుకింగ్ చేసామో ఆ పాత్రలకు మూతలు ఉంటాయి కదా, ఆ మూతల్లోనే పెట్టుకుని తినేసాం. అయినా సరే బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ ఉన్న కొంచెం సేపు కూడా చాలా చల్లగా కూల్గా గాలి, ఈ వాటరు, పచ్చదనం. గోదావరి అంటే గోదావరే కదండి, సూపర్, చాలా బాగుంది. ఇలా రేపు సంక్రాంతికి సెలవులకు వచ్చే వాళ్ళు కూడా ఇలా ట్రై చేయొచ్చు. చిన్న చిన్న పిక్నిక్ల లాగా ఇలాంటి ప్లేసులకు వచ్చి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్, జై హింద్.